ఏఎం న్యూస్ కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో శనివారం నూతన ఎస్ఐగా ఎన్ మహమ్మద్ రఫీ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ మహమ్మద్ రఫీ ఏఎం న్యూస్ తో మాట్లాడుతూ ఇక్కడ విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ వరప్రసాద్ ఆళ్లగడ్డ మండల రూరల్ పోలీస్ స్టేషన్ కు బదిలీ అయ్యారని తెలిపారు. ఆయన స్థానంలో నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న తనను రుద్రవరం మండల పోలీస్ స్టేషన్ కు బదిలీ చేస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేయడంతో నేడు తాను బాధ్యతలు స్వీకరించినట్లు తెలిపారు. ఇందులో భాగంగా మండలంలో నేరాలు జరిగిన విషయం తెలిసిన వెంటనే స్పందించి బాధితులకు సత్వరమే న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజల శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలిగించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రజలు పోలీసులకు సహకరించాలని ఈ సందర్భంగా ఎస్ఐ మహమ్మద్ రఫీ తెలిపారు.
నా పేరు ఎన్ మహమ్మద్ రఫీ. నేను నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్ నుంచి బదిలీపై ఇక్కడికి వచ్చాను. మా కర్నూలు రేంజ్ డిఐజీ గారు, ఎస్పీ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఇక్కడకు బదిలీ కావడం జరిగింది. రుద్రవరం మండలంలో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఎటువంటి సమస్య పైన ఏమైనా ఫిర్యాదులు వస్తే సత్వరంగా స్పందించి తగు న్యాయం చేయడానికి మరియు మహిళలు, పిల్లలపై నేరాలు జరిగేదానికి వాళ్ళపై అటువంటి నేరాలు జరిగితే వాళ్ళపై సత్వరంగా స్పందించి వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళకు తగు న్యాయం చేస్తామని ఖచ్చితంగా ఈ రుద్రవరం పోలీస్ స్టేషన్ నుంచి చెప్తున్నాము.